ప్రియమైన ఒలివా టీవీ ప్రేక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. మనం క్రిస్మస్ సీజన్లో ఉన్నాం కనుక ఈ యొక్క క్రిస్మస్ సందేశాన్ని మీకు అందించాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. లూకా సువార్త రెండో అధ్యాయంలో ఉన్నటువంటి ఈ ఉదాంతాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని మనం లేఖనాల్లో చెప్పబడిన రీతిగా మనం అర్థం చేసుకొని తద్వారా మనము ఆత్మీయ క్షేమాభివృద్ధిని, ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. చూడండి, ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటానికి ముందు మీకు ఒక చిన్న విషయాన్ని చెప్పాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఒక ఊరిలో మరి మేరీ అనేటువంటి ఒక వెధవరాలు, భర్తను పోగొట్టుకున్నటువంటి వెధవరాలు, చాలా పేదరాలు. అతనికి ఒక కుమారుడు ఉన్నాడు, అతని పేరు డానియేల్. వీరిరువురు కూడా చాలా పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ వారు కలిగి ఉన్న దేవుని బట్టి వారికి ఉన్నటువంటి ఆ పేదరికంలో కూడా వారు సంతోషంగా ఉండగలగడానికి దేవుడు కృప చూపించారు. అయితే వాళ్ళు ఎప్పట్లాగానే మందిరానికి వెళ్తూ ఉన్నారు. అయితే ఈ డిసెంబర్ మాసం వచ్చింది. వారి యొక్క దైవజనులు వారికి ఏం తెలియజేశారంటే, ఈ క్రిస్మస్ మనం సెలబ్రేట్ చేసుకునే ఈ రోజున మీరందరూ కూడా మీరు కలిగి ఉన్న దాంట్లో నుంచి ఏదో ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఈ చర్చ్ ప్రమిసెస్లో ఉన్నటువంటి ఇక్కడ మరి ఈ పశువుల పాక ఏర్పాటు చేశారు కదా, ఇక్కడ మీరు మీ గిఫ్ట్స్ని తీసుకొచ్చి పెట్టమన్నప్పుడు డానీ అలాగే వాళ్ళ తల్లి ఇంటికి వెళ్ళిపోయారు. తల్లి యథాలాపంగానే తన యొక్క పనుల్లో నిమగ్నమైనప్పుడు డానీ ఏం చేశాడంటే, ఏదో ఒకటి నేను గిఫ్ట్ తీసుకువెళ్ళాలి అనుకున్నారు. వాళ్ళు పేదవాళ్ళు కావటం వల్ల ఆ గిఫ్ట్స్ కొనేంత స్తోమత వాళ్ళకి లేకపోవడం వల్ల వారు తల్లి ఆలోచిస్తూ ఉంది. అయితే కుమారుడు ఏం చేస్తున్నాడంటే, తన ఇంట్లో ఏదన్నా ఒక పాత గిఫ్ట్ ఉంటే దాన్నన్నా ఇద్దామని ఇంటినంతటి కూడా సెర్చ్ చేస్తున్నాడు. అయితే తను వెతుకుతూ ఉన్నప్పుడు ఒక మరి పాత మరి గుర్రం, చేయ చెక్కతో చేయబడినటువంటి ఒక గుర్రపు బొమ్మ పాతది, తన నాన్నగారు బ్రతికున్నటువంటి దినాల్లో తనకిచ్చినటువంటి ఆ బహుమానాన్ని తను కనుగొంటాడు. దాన్ని చూసినప్పుడు దానికి ఒక కాలు ఇరిగిపోయి ఉంటుంది. అదేవిధంగా దానికి ఉన్నటువంటి వేసినటువంటి రంగు కూడా మొత్తం ఎలిసిపోయి ఫేడ్ అయిపోయింది. అయితే దాన్ని శుభ్రపరిచి దాన్నే మరి యొక్క డానీ ఏం చేస్తాడంటే తీసుకొని ఆ మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది చాలా గిఫ్ట్స్ పెట్టారు. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా వారి యొక్క స్తోమతను బట్టి వారు ఆ గిఫ్ట్స్ని అక్కడ పెట్టారు. అయితే డానీ సిగ్గుపడకుండా చాలా సంతోషంతో ఆ కాలు ఇరిగిపోయినటువంటి ఏదైతే ఆ గుర్రపు బొమ్మ ఉందో దాన్ని తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి అందరి గిఫ్ట్స్తో పాటు దీన్ని కూడా పెడతారు. అతడు పెడుతూ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా చూసి నవ్వుతారు, కొంతమంది హేళన చేస్తారు, కొంతమంది అతన్ని చూసి మరి అసహించుకున్నట్లుగా, కొంతమంది అతన్ని చూసి మరి తను పిచ్చివాడిగా కనపడుతున్నట్లుగా వారందరూ కూడా వారు వ్యక్తపరుస్తూ ఉంటారు. అయితే డానీ దాన్ని ఏమీ పట్టించుకోకుండా యథాలాపంగానే మందిరానికి కూర్చుంటారు. ఆ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఆ దైవజనుడు వచ్చి ఈ గిఫ్ట్స్ అన్నీ పెట్టబడిన చోట ఆయన వచ్చి చూస్తూ ఉన్నాడు. అందరూ అనుకుంటున్నారు నేను ఇచ్చినటువంటి గిఫ్ట్ దైవజనులు దాని గురించి చెప్తారేమో అని అందరూ చాలా ఆలోచనతో ఉన్నప్పుడు, అయితే ఆ దైవజనుడు అక్కడ ఉన్నటువంటి వారందరి గిఫ్ట్స్తో గురించి కాదు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ గుర్రపు బొమ్మ ఏదైతే ఉందో దాన్ని తీసి, ఈ గిఫ్ట్ ఎవరు పెట్టారో నాకు తెలియదు కానీ ఈ గిఫ్ట్ ఇక్కడున్న వాటి గిఫ్ట్స్ అన్నిట్లో కూడా ఒక ప్రత్యేకమైనటువంటిదని ప్రశంసిస్తాడు. కారణం ఏమిటంటే ఇక్కడ పెట్టబడినటువంటి ఈ గుర్రపు బొమ్మ ఏదైతే ఉందో అది ఇరిగిపోయింది కదా, అలాగే మనందరి జీవితాలు కూడా బ్రోకెన్ అయిపోయి, మనందరి జీవితాలు పాడైపోయి పతనమైపోయి ఉన్నటువంటి ఈ యొక్క జీవితాన్ని బాగు చేయటానికి ఆ దేవాది దేవుడు మరి శరీరం ధరించుకొని భూమి మీదకు వచ్చాడని ఆయన చెప్పి ఆ బహుమానాన్ని తెచ్చినటువంటి డాడీ డానీని ప్రశంసించగా అక్కడ ఉన్నటువంటి డానీ అమితానందంతో ఆశ్చర్యంతో చూస్తాడు. నిజమే, మన జీవితంలో మన జీవితంలో అనేక విషయాల్లో మనం అనుకుంటాం, నేను పనికిరాను, లేదా నా జీవితం అనేటువంటిది పనికిరాదు, వ్యర్థమైపోయింది, ఇది పాడైపోయింది అని మనం అందరం అనుకుంటాం. కానీ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఒక సత్యం ఈ డానీ మేరీ యొక్క జీవితాల్లో నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఇలాంటి పగిలిపోయిన, విరిగిపోయిన, పాడైపోయిన, పతనమైనటువంటి జీవితాల్ని బాగు చేయటానికి ఈ లోకంలోకి వచ్చాడు. అదే Christmas. An infinite God meets the finite being is nothing but the Christmas. అయితే ఇక్కడ ఒక మన సత్యాన్ని గ్రహించాలి. దేవదూత ఎప్పుడైతే వారికి ఆ యోసేపు మరియలకు కనపడిందో వారికి తెలియజేసినటువంటి మాట ఏంటంటే, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును, అనగా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనే అర్థాన్ని స్ఫురిస్తుంది. ఈ క్రిస్మస్ మనకి ఏం తీసుకొచ్చిందంటే దేవుడు నిత్యము మనతోనే తోడుగా ఉంటాడు అనే ఒక ఆత్మీయ సత్యాన్ని, ఆ సువార్తను లేదా ఆ సంతోషకరమైన వార్తను తీసుకొచ్చింది. అయితే ఈ యొక్క లూకా సువార్తలోని రెండో అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. ఈ లూకా సువార్తలోని రెండో అధ్యాయాన్ని కనుక మనం ధ్యానం చేసుకున్నట్లయితే కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి.
చూడండి, చాలామంది నాస్తికులు, కొంతమంది క్రైస్తవేతరులు ఏమంటారంటే ఈ యొక్క యేసు ప్రభు యొక్క జన్మము అనేటువంటిది వాస్తవికము కాదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తారు. కానీ ఈ లూకా సువార్త రెండో అధ్యాయంలో కనుక మనం చూస్తే ఇక్కడ రాయబడినటువంటి మొదటి మాట మనం చూస్తే, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను అనే మాటని ఇక్కడ మనం చూడగలుగుతాం. అంటే ఈ యొక్క సెన్సస్ని, ఈ జనాభాను కౌంట్ చేసేటువంటి ఒక ఆర్డర్ అనేటువంటిది జీవో పాస్ అయినట్టు మనం చూస్తాం. అంటే it has been recorded in the history. మనం చూసినట్లయితే ఇదే విషయాన్ని జోసెఫస్ అనేటువంటి చరిత్రకారుడు ఈ బైబిల్ లూకా సువార్త రెండో అధ్యాయంలో చెప్పబడినటువంటి ఈ మాట అది ఆథెంటికేటెడ్గా మనకి హిస్టరీలో జోసెఫస్ అనేటువంటి చరిత్రకారుడు రాసినటువంటి తన పుస్తకంలో ఈ యొక్క సెన్సస్ గురించి కూడా ప్రస్తావించినట్లుగా మనం చూస్తాం. అంటే యేసు ప్రభువారి యొక్క జన్మము అనేటువంటిది అది కల్పితమైనటువంటిది కాదు. ఆయన జనన మరణ పునరుద్ధానములు అనేటువంటివి వాస్తవికత అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క లూకా సువార్త మరి మనకు ప్రత్యేకమైనటువంటి గాస్పల్. ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని గురించి, ఆయన యొక్క మరి ఆ జీనాలజీ గురించి చెప్పబడినట్టుగా మనం చూస్తాం. అయితే ఈ లూకా ఎవరయ్యా అంటే ఒక డాక్టర్. అలాగే మాథ్యూని కనుక మనం చూస్తే మత్తయి సువార్తలో ఆయన ఒక ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నారు. మత్తయి యూదుల కోసం ఆ యొక్క మరి ఆ యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని ప్రకటించినట్లుగా చూడండి, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియజేస్తే, ఈ లూకా, ఈ డాక్టర్ డాక్టర్ అయినటువంటి ఈ లూకా ఇక్కడ మరి అందరికీ, లోకంలో ఉన్నటువంటి వారందరికీ కూడా, అన్యులకు కూడా ప్రత్యేకించి ఆయన ఒక రక్షకుడుగా మనకి ఇక్కడ ప్రజెంట్ చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. చూడండి, యేసు ప్రభు వారి యొక్క జన్మం అనేటువంటిది వాస్తవికత. అయితే ఆయన జన్మంలో కొన్ని ఇన్సిడెంట్స్ మనం చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. దాంట్లో ప్రాముఖ్యమైనటువంటిది ఏంటంటే, ఇక్కడ మీరు ఈ అధ్యాయాన్ని మీరు కనుక జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తన యోసేపుకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదుకు ఊరికి వెళ్ళెను. అంటే ఇక్కడ చూడండి, యోసేపు మరియా ఈ యొక్క మరి సెన్సస్లో వారి పేరు నమోదు చేయించుకోవడానికి వెళ్ళినట్లుగా ఇక్కడ లేఖనాల్లో ఉన్నటువంటి విషయాలు మనం చూడగలం. అయితే ఇక్కడ చూడండి, ఈ యొక్క మరియా కన్యకగా ఉండగానే గర్భం ధరించింది. చాలామంది దీని మీద కూడా చాలామంది అనేకమైనటువంటి అపోహలు, అనేకమైనటువంటి కామెంట్స్ చేస్తున్నట్లు మనం చూస్తాం. చూడండి, ఈ యొక్క కన్యక గర్భం ధరించడం అనేటువంటిది ఒక అద్భుతం. ఇది ఇది ఒక మిరాకిల్. మనం అనుకోవచ్చు, కన్యక గర్భం ఎలా ధరిస్తుంది, ఇదంతా కూడా ట్రాష్, బైబిల్లో ఉన్నదంతా కూడా ట్రాష్ అని మనం చాలామంది కొట్టివేయచ్చు. కానీ మీకు ఒక విషయాన్ని చెప్తాను. చూడండి, మెడికల్ సైన్సెస్లో కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క పాంథ్రోజెనసిస్ అనేటువంటి ఒక మాట ఉంటుంది. అదేమిటంటే ఈ యొక్క రెప్టైల్స్లో కానీ, కొన్ని కొన్ని మొక్కల్లో కానీ, కొన్ని కొన్ని ఇన్సెక్ట్స్లో మరి పురుషుని యొక్క ప్రమేయం లేకుండానే వాటికంతకు అవే గర్భం దాల్చేటువంటి ఆ శక్తి దాంట్లో ఉన్నట్లు మనం మెడికల్ సైన్స్లో చూడవచ్చు. ఒక ఆఫ్టర్ ఆల్ ఈ సృష్టిలో ఉన్నటువంటి కొన్ని సృష్టి వాటంతటికి అవే పురుషుని యొక్క ప్రమేయం లేకుండా అవి గర్భాన్ని ధరించగలిగినప్పుడు, లేదా తన వేరొక దానికి జన్మనివ్వగలిగినప్పుడు, ఆ దేవాది దేవుడు శూన్యంలో తన మాట చేత సృష్టిని సృష్టించినటువంటి ఆ దేవాది ఆ సర్వశక్తిమంతుడునకు ఒక మానవునిగా శరీరం ధరించి భూమికి మీదకి రావటం పెద్ద గొప్ప విషయమేమీ కాదు. కానీ మానవులైనటువంటి మనకు అది చాలా ప్రాముఖ్యమైనటువంటి మరి ఆనందాన్ని కలిగించేటువంటి ఒక గొప్ప మిరాకిల్. చూడండి, కన్యక గర్భం చేయబడింది. యూదుల యొక్క ఆచార ప్రకారము ఎప్పుడైతే వారు ప్రదానం చేయబడతారో వారిరువురు కూడా భార్యభర్తలుగా, లీగల్గా వారిరువురు కూడా భార్యభర్తలుగా మరి చేయబడుతుంది. బట్ వారిరువురు శారీరకంగా కలవకపోవచ్చు, వారు కలవరు కూడా. ఎప్పటి వరకు వారు కలవరంటే వివాహం అంతే అయ్యేంత వరకు కూడా వారిరువురు కూడా మరి శారీరకంగా కలవరు. కానీ వారు మరి గవర్నమెంట్ లెక్కల ప్రకారం భార్యభర్తలుగా మరి పరిగణించబడతారు యూదా మతంలో. అయితే మనం భారతదేశంలో కూడా మనం చూసినట్లయితే ప్రదానం చేయబడితే వివాహం అయినట్లు కాదు. కానీ వివాహం రోజున ఆ యొక్క దైవజనుడు ఏం చెప్తాడంటే, దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారంతోనూ గవర్నమెంట్ వారు నాకు ఇచ్చినటువంటి అధికారంతోనూ మీ ఇరువురు నేను భార్యభర్తలుగా ప్రకటిస్తున్నాను అని చెప్పినప్పుడు వారి ఇరువురు కూడా అధికారికంగా భార్యభర్తలు అవుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ యొక్క సందర్భంలో చూస్తే వారిరువురు వారుకున్నటువంటి ఆ కల్చర్లో, వారుకున్నటువంటి ఆ యొక్క మరి వారుకున్నటువంటి కాలమానంలో, వారు ఉన్నటువంటి కాలమానంలో వారి ఇరువురు కూడా ప్రదానం చేయబడితే వివాహమైనట్లే. అయితే వీరిని చూసినట్లయితే ఈ ఇరువురు కూడా మరి యవ్వన కాలంలో ఉన్నటువంటి వారే. Maybe mostly most of the theologians చెప్పినటువంటి మాట ఏమిటంటే యోసేపుకు ఒక సెవెంటీన్ ఇయర్స్, మేరీకి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండొచ్చు. అంటే మన అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక tenth class, seventh class, intermediate చదువుతున్నటువంటి వారుగా వారు ఇరువురు కనపడుతున్నారు. అలాంటి సమయంలో వారి మీదకు వచ్చినటువంటి ఈ ఛాలెంజెస్, వారు ఎదుర్కొంటున్నటువంటి ఆ అవమానాలు, వారు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితిని బట్టి వారి యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉన్నదో మనం ఆలోచన చేస్తే మనందరికి కూడా ఆశ్చర్యం కలుగుద్ది. కానీ వారు దేవుని మాటకు విధేయత చూపించినట్లుగా మనం చూస్తాం. చూడండి, దేవుడు చెప్పినట్లుగానే వారు ఆ యొక్క సెన్సెస్లో వారు రికార్డ్ చేయటకు వీలుబడినట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ చూసినట్లయితే యేసు ప్రభు వారి యొక్క జన్మము చాలా మరి ప్రత్యేకమైనటువంటిదిగా మనం చూడొచ్చు. అయితే మత్తయి సువార్తలో యేసు ప్రభువును పరిచయం చేసినప్పుడు ఎలా పరిచయం చేశారు అంటే ఆయన రాజులకు రాజు అని పరిచయం చేశారు. చూడండి, నిజమే, రాజులకు రాజే. ఇక్కడ చూడండి, ఈ యొక్క గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ పొలిటికల్ ఆర్డర్ను కూడా దేవుడు ఒక డివైన్ ప్లాన్లో ఆయన పొందుపరుచుకున్నట్లుగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ హిస్టరీలో రికార్డ్ చేయబడినటువంటి ఇది మనకి బైబిల్లో రికార్డ్ చేయబడినటువంటిది, ఈ రెండు కూడా మ్యాచ్ అవుతున్నట్లుగా, ఎక్కడ మిస్ మ్యాచ్ కాకుండా ఆ రెండు మ్యాచ్ అవుతున్నట్లుగా మనం క్లియర్గా చూడగలము. చూడండి, మీకా గ్రంథంలో ఐదో అధ్యాయము రెండో వచనంలో కూడా మనం చూస్తే, ఈ మీకా ఐదు రెండులో మనం చూస్తే, బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. చూడండి, ఇది ప్రవచన వాక్యము. ఈ యొక్క మీకాని మనం కనుక చూసినట్లయితే ఈ మీకా గ్రంథానికి అలాగే ఈ మత్తయి లూకా గ్రంథానికి సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో అన్ని సంవత్సరాల గ్యాప్ ఉన్నట్లు మనం చూడగలం. అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితము చెప్పబడినటువంటి ప్రవచన వాక్యము నెరవేరింది. మీకా కాలంలో వారి దగ్గర కేవలము పాత నిబంధన గ్రంథం మాత్రమే ఉండేవి. అనగా కొన్ని ప్రవక్తల గ్రంథాలతో పాటు ఆ పంచకాండం, అంటే ఈ మోషే ద్వారా అందించబడినటువంటి ఆ పంచకాండం మాత్రమే వారి దగ్గర ఉండేది. అంటే ఇంకా నూతన నిబంధన గ్రంథము రాయబడినటువంటి కాలంలోనే ఏడు యేసు ప్రభు వారు పుట్టడానికి ఏడు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాలకు పూర్వమే మీకా ప్రవచించినటువంటి ప్రవచనము నెరవేర్పును ఇక్కడ మనం చూడగలుగుతూ ఉన్నాం. చూడండి, యూదా ప్రధానంలో నువ్వు ఎంత మాత్రము అల్పమైన దానవు కావు అని బెత్లెహేము యొక్క గురించి రాయబడింది. అంటే బెత్లెహేము అనేటువంటిది కేవలము ఒక సామాన్యమైనటువంటి ఒక గ్రామం మాత్రమే. కానీ యూదా దేశంలో చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి పట్టణాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రవచనాల నెరవేర్పు ప్రకారం ఏముంటుందంటే నువ్వు ఎంత మాత్రము అల్పమైన దానవు కాదు అని ఆ బెత్లెహేము గురించి రాయబడినట్లు మనం చూస్తాం. నిజమే, ఈరోజు కనుక మనం గమనించినట్లయితే ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ బెత్లెహేముకి వెళ్ళి యేసు ప్రభు వారు మరి నడిచినటువంటి, పుట్టినటువంటి, ఆయన నివసించినటువంటి, ఆయన మరణించి తిరిగి లేచినటువంటి సమాధి ఆ యొక్క ప్రాంతంలో అనేక మంది దర్శించుకుంటూ అది ఈ రోజున ప్రపంచంలోనే ఒక గొప్ప మరి సందర్శకులు, పర్యాటకులకు వెళ్ళి దేవుని స్తుతించేవారుగా ఉన్నటువంటి ప్రదేశంగా ఈరోజు కొనియాడబడుతుంది. చూడండి, దేవుని వాక్యము ఎక్కడ కూడా నిరర్ధకము కాదనే విషయాన్ని మరొకసారి మనం తెలుసుకోవచ్చు. ప్రవచనాల ప్రకారం చెప్పబడినటువంటి ప్రతి మాట కూడా దేవుడు దాన్ని నెరవేర్చినట్లుగా మనం చూడగలము. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు వారి యొక్క జన్మము ఎంత హ్యూమిలిటీగా ఉందో మనం చూడండి. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఆ దేవాది దేవుడే రక్తమాంసములు ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన జన్మించాలంటే ఒక మహా ప్యాలెస్లో, ఒక గొప్ప ప్యాలెస్లో ఆయన పుట్టచ్చు. చాలా డబ్బు ఉన్నటువంటి వారి కుటుంబంలో ఆయన పుట్టచ్చు.
ఆయన చాలా చాలా ఘనంగా ఆయన జన్మము జరిగి ఉండొచ్చు. కానీ దేవుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు చాలా సాదా సీదాగా, అంటే ఇంకా చెప్పాలంటే నార్మల్ పీపుల్ కంటే కూడా ఇంకా తక్కువగా ఆయన జన్మాను మరి జన్మ విధము ఉన్నట్లుగా ఈ బైబిల్లో లిఖించిన రీతిగా మనం చూడగలము. ఆయన చూడండి, ఆయనకు సత్రంలో కూడా మరి స్థలం లేదని మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అలాగే మనం చూసినట్లయితే యేసు ప్రభువారు పశువుల తొట్టులో పరుండ చేశాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. అఫ్ కోర్స్ పశువుల పాక అనేటువంటిది మనకి బైబిల్లో రాయలేదు, కానీ మనం గనక జాగ్రత్తగా పరిశీలన చేస్తే, అలాగే మోస్ట్ ఆఫ్ the ఈ థియలాజియన్స్ చెప్పేటువంటి మాట ఏమిటంటే, యేసు ప్రభువారు మేబీ ఒక ఇంటికి ఆనుకొని ఉన్నటువంటి ఒక పశువులు ఉండేటువంటి, క్యాటిల్ ఉండేటువంటి ఆ స్థలములో ఆ పశువుల తొట్టులో ఆయన పుట్టినట్లుగా మనం చూస్తాం. అంతే మాత్రమే కాదు, చూడండి, ఆయన పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉన్నాడు. సో ఒక సామాన్యమైనటువంటి యవ్వన కాలంలో ఉన్నటువంటి వడ్రంగి వాని ఇంటిలో పుట్టాడు యేసు ప్రభువారు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. ఆయన ఆయన ఈ భూమినంతటిని కూడా కేవలం తన నోటి మాటతో ఈ సృష్టి అంతటిని కూడా సృష్టించినటువంటి ఆ దేవాది దేవుడు చాలా హ్యూమిలిటీతో ఆయన జన్మాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. చూడండి, ఆయన లగ్జరీగా ఉండొచ్చు, కానీ ఆయన యొక్క మరి హ్యూమిలిటీని అంటే దీనత్వాన్ని మనకు కనపరుస్తున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ లూకా సువార్త రెండో అధ్యాయంలోనే ఎనిమిదో అధ్యాయం నుంచి పద్నాలుగు వచనం వరకు మనం చూస్తే కొన్ని ఆశ్చర్య కార్యాలు మనకు కనపడుతూ ఉంటాయి. చూడండి, యేసు ప్రభువారు తను తాను రివీల్ చేసుకున్నాడు. ఆ దేవాది దేవుడు తను తాను రివీల్ చేసుకున్నాడు. తన దేవత దూత ద్వారా ఎవరితో రిలీవ్ చేసుకు రిలీవ్ చేసుకున్నాడంటే రివీల్ చేసుకున్నాడంటే గొర్రెల కాపర్లకు ఆయన రివీల్ చేసుకున్నట్లుగా మనం చూడగలము. అంటే ఎందుకు ఈ గొర్రెల కాపర్లకు రివీల్ చేసుకున్నాడు, ఇది ఎందుకు ఆశ్చర్యం కలిగించేటువంటి విషయము అని మనం ఆలోచన చేస్తే, గొర్రెల కాపర్లు అనగానే వాళ్ళు చాలా పేదవారై ఉంటారు. ఆ గొర్రెల కాపర్లు లేదా చదువు లేనటువంటి వారుగా ఉంటారు. లేదంటే ఆ గొర్రెల కాపర్లు మనం చూస్తుంటే ఒక మంచి వస్త్రాలు ధరించుకున్నటువంటి వారుగా ఏమీ కాదు, లేదంటే బాగా మరి రెడీ అయిపోయినటువంటి వారుగా మరి ఉన్నటువంటి వారుగా మరి మనకి కనపడరు. ఎందుకంటే గొర్రెల కాపర్లు అంటే వారు పొలాల్లో లేదంటే అడవుల్లో ఆ గొర్రెల్ని మేపుకుంటూ వానకు తడిచి ఎండకు ఎండి వారు ఆ దుమ్ములోనే అంటే ఒక ఒక అన్క్లీన్గానే వారు ఉంటూ ఉంటారు. కానీ దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. ఈ దేవుడు ఎందుకు ప్రత్యేకమైనటువంటి వాడంటే, ఈ బైబిల్ దేవుడు, ఈ యొక్క బైబిల్ సంబంధించినటువంటి దేవుడు ప్రపంచంలోనే ఎందుకు ప్రత్యేకమైనటువంటి వాడు అంటే ఆయనలో డిస్క్రిమినేషన్ అనేటువంటిది లేదు.
ఈ యొక్క డిస్క్రిమినేషన్, ఈ కుల వివక్షలు, మత వివక్షలు, లేదంటే రకరకాలనేటువంటివి అనేకమైనటువంటివి మనము వేరే మతాల్లో మనం చూడగలుగుతాము. కానీ ఈ యేసు ప్రభువులో మనము ఆ కుల వివక్ష, మనుషుల మధ్య భేదాన్ని మనం చూడము. చూడండి ఇక్కడ, అంటే నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ ఇక్కడ యేసు ప్రభువుని చూడండి. ఈ దేవుడు కేవలం యూదులకో, ఈ దేవుడు కేవలం రోమీలకో, ఈ యొక్క దేవుడు కేవలం గ్రీసు దేశస్తులకో కాదు, కానీ ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికీ కూడా సంబంధించినటువంటి దేవుడు. So Christianity is not a religion, it is an experience. క్రైస్తవ్యము అనేటువంటిది మతము కాదు, కానీ ఇది ఒక మార్గము. ఏమి మార్గము? ఈ మార్గంలో మనం వెళ్తే మనం రక్షించబడతాం. ఈ మార్గంలో మనం వెళ్తే మన చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వస్తాం అనే విషయాన్ని మనం గ్రహించాలి. సో చాలామంది ఈ రోజున క్రైస్తవ్యాన్ని మతానికి అంటగడుతూ మత మార్పిడి అంటూ రకరకాలైనటువంటి విషయాలు తెలియజేస్తున్నారు. కానీ ఇది మతాన్ని మార్చేది కాదు, హృదయాన్ని మార్చేది, మనుషులను మార్చేటువంటిది ఈ క్రైస్తవ్యం. చూడండి, ఎంతోమంది కరుడు కట్టినటువంటి దొంగలు, ఎంతోమంది వ్యభిచారులు, ఎంతోమంది మరి మరి హత్యలు చేసినటువంటి వారు, ఎంతోమంది కఠినులు, ఎంతోమంది మోసపూరితమైనటువంటి చీకటి జీవితాలు జీవించేటువంటి వారు ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి వచ్చి వారు పరిశుద్ధులుగా, పవిత్రులుగా అయినట్లుగా వారి సాక్ష్యాల ద్వారా మనం వింటూ ఉన్నాం. సో క్రైస్తవ్యము హృదయాలను మార్చేది తప్ప మతం మార్చేటువంటిది కాదు. చూడండి, యేసు ప్రభువు ఎవరు కనపరుచుకున్నాడే అంటే గొర్రెల కాపర్లకు కనపరుచుకున్నాడు. మనం చాలా సందర్భాల్లో ఈ భూమి మీద బ్రతుకుతూ ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో నిరాశ, నిస్ నిస్పృహలోనికి మనం వెళ్తూ ఉంటాం. అయ్యో, నేను పేదవాడిని కదా, నేను పెద్దగా చదువుకోలేదు కదా, నాకు దగ్గర డబ్బు లేదు కదా, నేను చాలా అందంగా ఉండను కదా, నేను పెద్దగా మాటకారిని కాదుగా అని మనలో ఉన్నటువంటి లోపాలను, మనలో ఉన్నటువంటి బలహీనతలను, మనలో ఉన్నటువంటి ఆ యొక్క మరి పరిస్థితిని బట్టి కృంగుతూ నలిగిపోతూ ఉంటాం. కానీ దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడనేటువంటి సత్యాన్ని ఇక్కడ గ్రహించగలం. ఎందుకో తెలుసా? ఆయన గొర్రెల కాపర్లకు ఆ సువార్తను దేవదూత ద్వారా తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. సో దేవుడికి అందరూ కావాలి. ఈ యేసు ప్రభు వారి అందరినీ సమానంగా చూసేటువంటి దేవుడు. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై రెండవ వచనంలో కూడా మనం చూసినట్లయితే, సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. అంటే ఆయన చూసేటువంటి దృష్టికోణం ఎలా ఉంటుందంటే, ఎవరైతే దీనత్వాన్ని కలిగి ఉంటారో వారికి ఆయన కనపరుచుకునేటువంటి దేవుడు, ఆయన వారిని హక్కును చేర్చుకునేటువంటి దేవుడు అని చూస్తున్నాం. అంతేగాని ధనవంతులుగా ఉంటే మనం గర్విష్ఠులుగా ఉన్నంత మాత్రాన ఆయన మనం చేర్చుకోడు. ఆయన దీనుల ఎడల కృప చూపించేటువంటి వాడనే విషయాన్ని ఇక్కడ మనం తేటగా చూడవచ్చు. అలాగే మనం చూసినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఆ దేవదూత ఆ గొర్రెల కాపర్లు చెప్పింది. క్రిస్మస్ యొక్క సందేశం కూడా అది. అదేంటో నేను చదువుతాను చూడండి. అయితే ఆ దూత భయపడకుడి. మొట్టమొదటి మాట మనం చూస్తే దూత వారితో చెప్తున్న మాట అంటే భయపడకండి.
ఒక ఆశ్చర్యం కలిగించేటువంటి ఒక కోయిన్సిడెన్స్ బైబిల్లో ఉన్నది ఏంటంటే తెలుసా, ఈ భయపడకుడి అనేటువంటి మాట సుమారు మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడినట్లుగా మనం చూస్తాం. అంటే మనకు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నట్టుగానే భయపడకుడి అనేటువంటి పదం కూడా ఈ బైబిల్లో మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు. అంటే ప్రతిరోజు మనం ధైర్యంగా ఉండటానికి రోజుకొకసారి ఈ భయపడకునేటువంటి మాట రాయబడింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.
రాజులకే రారాజు పశువుల పాకలోన శిశువై జన్మించే వహవారే. దేవాది దేవుడు కన్యమేరి గర్భమందు శిశువై జన్మించే వహవారే. రాజులకు రారాజు పశువుల పాకలోన శిశువై జన్మించే వహవారే. దేవాది దేవుడు కన్యమేరి గర్భమందు శిశువై జన్మించే వహవారే. జనులారా ముదమారా రక్షకుని చూడరండి, జనులారా ముదమారా రక్షకుని వేడరండి. Happy happy Christmas, merry merry Christmas, సంబరాల క్రిస్మస్ ఇది సంతోషాల Christmas. Happy happy Christmas, merry merry Christmas, సంబరాల క్రిస్మస్ ఇది సంతోషాల క్రిస్మస్. ఆది సంభూతుడు అదృశ్య దైవం, పరమ పావనాత్ముడు పరలోకవాసి. ఆది సంభూతుడు అదృశ్య దైవం, పరమ పావనాత్ముడు పరలోకవాసి. ఏదేను అధికారి ఆదాము శాపహారి, ఏదేను అధికారి ఆదాము శాపహారి. పరము వీడి నేడు మనుషుడాయ చూడు, నింగిలో తార దారి చూపెను, నింగిలో తార దారి చూపెను.
చీకటి బ్రతుకులో వెలుగు కలిగెను, మన చీకటి బ్రతుకులో వెలుగు కలిగెను. Happy happy Christmas, merry merry Christmas, సంబరాల క్రిస్మస్ ఇది సంతోషాల Christmas. Happy happy Christmas, merry merry Christmas, సంబరాల క్రిస్మస్ ఇది సంతోషాల క్రిస్మస్. యెషయా మొద్దున మెస్సయ్య చిగురు, ప్రవచనాలన్నీ నెరవేరె నేడు. యెషయ్య మొద్దున మెస్సయ్య చిగురు, ప్రవచనాలన్నీ నెరవేరె నేడు. గొల్లలు చూచి ముందు ఉల్లసమొందినారు, గొల్లలు చూచి ముందు ఉల్లసమొందినారు. చుక్కను చూచి జ్ఞానుల్ కానుకలిచ్చినారు. పాప శాపములు తొలగిపోయెను, పాప శాపములు తొలగిపోయెను. ఇహ పరలోకములో సంబరమాయెను, ఇహ పరలోకములో సంబరమాయెను. Happy happy Christmas, merry merry Christmas, సంబరాల క్రిస్మస్ ఇది సంతోషాల Christmas. Happy happy Christmas, merry merry Christmas, సంబరాల క్రిస్మస్ ఇది సంతోషాల క్రిస్మస్. రాజులకే రారాజు పశువుల పాకలోన శిశువై జన్మించే వహవారే. దేవాది దేవుడు కన్యమేరి గర్భమందు శిశువై జన్మించే వహవారే. రాజులకు రారాజు పశువుల పాకలోన శిశువై జన్మించే వహవారే. దేవాది దేవుడు కన్యమేరి గర్భమందు శిశువై జన్మించే వహవారే. జనులారా ముదమారా రక్షకుని చూడరండి, జనులారా ముదమారా రక్షకుని వేడరండి. Happy happy Christmas, merry merry Christmas, సంబరాల క్రిస్మస్ ఇది సంతోషాల Christmas. Happy happy Christmas, merry merry Christmas, సంబరాల క్రిస్మస్ ఇది సంతోషాల క్రిస్మస్.
హల్లెలూయా, హల్లెలూయా.